అందరికీ నమస్కారం, welcome to our channel. మనందరికీ బాద్షా సినిమా గుర్తుండే ఉంటుంది, జూనియర్ ఎన్టీఆర్ నటించారనమాట. అందులో పిల్లి పద్మనాభ సింహ మనందరి ఫేవరెట్ క్యారెక్టర్. ఇక అంతకంటే ముందు కొద్దిగెళ్తే సీను వైట్ల డైరెక్షన్లో రవితేజ హీరోగా వచ్చినటువంటి వెంకీ సినిమా మనందరికీ తెలుసు. అందులో గజాల అనే ఒక క్యారెక్టర్ ఉంటుందన్నమాట. అది కూడా మనందరికీ ఫేవరెట్ క్యారెక్టర్. ఇక నిజ జీవితంలోకి వస్తే బెంగళూరు ప్యాలెస్ పిల్లిరెడ్డి, ఆయన్ని ముద్దులుగా జగ్లక్ రెడ్డి, తుగ్లక్ రెడ్డి, పొట్రెడ్డి అని కూడా ప్రజలు పిలుచుకుంటూ ఉంటారు. ఆయన ఈరోజు రాప్తాడు నియోజకవర్గానికి పర్యటించడానికి వచ్చాడనమాట. ఏంటి అంటే ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త మరణించాడు. ఆ పార్టీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు యాజ్ యూజువల్గా శవరాజకీయం చేయడంలో తనని మించిన వాడు ఎవడు లేడు ఈ భూమి మీద అని తనకున్నటువంటి ఆ స్కిల్స్ని బయట పెట్టుకునేటటువంటి ప్రయత్నం అయితే చేసి ట్రోలర్స్కి మంచి మసాలా స్టఫ్ మాత్రం దండిగా ఇచ్చిపోయాడనమాట. ఈ కంటెంట్ ఎంత అంటే ఆయన మళ్ళీ ఇంకొక నెల రెండు నెలల తర్వాత ఏదైనా మీటింగ్ పెట్టే అంతవరకు డైలీ వాడుకున్నా కూడా సరిపోనంత కంటెంట్ అయితే ఈరోజు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇదంతా ఈరోజు ఆయన గారు మాట్లాడిన ప్రతి మాట స్క్రిప్టును చూసిన తర్వాత జనాలకైతే ఈ మనిషి ఇంకా మారడు, ఈ మనిషి మారే అంతవరకు ఆంధ్రప్రదేశ్కి చెడ్డ రోజులైతే రావు, ఒకవేళ ఈయన గారు మారినాడంటే మాత్రము ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ దరిద్రం అనేది పట్టుకుంటుంది, కాబట్టి ఈ మనిషి మారడు, మనకి ఎటువంటి ఢోకా లేదు అని చెప్పేసి నిశ్చింతగా తల మీద తడిగుడ్డేసుకొని కూర్చున్నటువంటి పరిస్థితి. ఈయన గారు ఏం మాట్లాడతాడో ఏమో ఆయనకే అర్థం కాదు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఏదో స్క్రిప్ట్ రాసిస్తాడో ఆ స్క్రిప్టును ఇట్లా పట్టుకొని చదవడానికి కూడా ఈయన గారికి చేత కాదు. ఈయనకి హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, ఏ భాష రాదు, ఏ భాషలో మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. ఎందుకు వచ్చి ఊరికనే ప్రజలు బుర్రలు తింటాడో మళ్ళీ అర్థం కాదు. మళ్ళా పైపెచ్చు ఈయన గారు వచ్చి ఒక పర్యటన చేయాలంటే అక్కడ ఉండే లోకల్ లీడర్లకు జేబులకు సిల్లులు పడేటటువంటి పరిస్థితి. డబ్బులు ఇచ్చి వందల మందిని, వేల మందిని, లక్షల మందిని అక్కడికి జనాల్ని తోలాల్సినటువంటి పరిస్థితి. పోనీ ఆ దానివల్ల అయినా కానీ ఏదో జనాలకు ఒక 2000 3000 ఆ పూటకు వస్తుందిలే అని చెప్పేసి సంతోషపడదామా అనుకునే లోపు ఈయన గారు ఆయనకు ఉన్నటువంటి అవిజ్ఞాన ప్రదర్శన చేయడం కోసం అని చెప్పేసి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చినటువంటి స్క్రిప్టును పట్టుకొని మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఏం మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో ఏమీ అర్థం కానటువంటి పరిస్థితి. గత 9-10 నెలల్లో పద్దాకులు పోలీసుల మీద ఈయన గారు ఆయనకు లోపల ఉన్నటువంటి అదొక రకమైనటువంటి ఫీలింగ్ని అయితే బయట పెట్టుకుంటా ఉన్నాడు. అది ఏ ఫీలింగ్ అనేది చూసిన జనాలకైతే చాలా క్లారిటీ ఉందనుకోండి, నేనైతే చెప్పనవసరం లేదు. కానీ ఈరోజు కూడా ఆయన గారు మాట్లాడుతూ ఏమంటాడంటే పోలీసులందరినీ బట్టలు ఇప్పి నడు రోడ్డు మీద నిలబెడతా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన గారి పార్టీలో ఒక పోలీసు ఉండేవాడు అనమాట, మాజీ పోలీసు. ఆయన హిందూపురం మాజీ ఎంపీగా కూడా పనిచేశాడనమాట. ఆయన పేరు గోరంట్ల మాధవ్. ఆయన గారు బట్టలు ఇప్పి దేశానికి మొత్తం చూపించింటే ఆయనను చూసి ఈయన గారు ముచ్చటపడినారో ఏమో కానీ పోలీసు వాళ్ళకు పద్దాకులు బట్టలిప్పుతా బట్టలిప్పుతా అని చెప్పేసి మాత్రం మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మళ్ళీ ఈ మగాళ్ళ బట్టలిప్పి చూసి ఆనందం ఈయనకి ఎందుకో మాకైతే అర్థం కావట్లేదు. సరే, ఇదంతా పక్కన పెడితే ఈయన గారు ఇంత అవమానించినా సరే మన పోలీసు శాఖకు సంబంధించినటువంటి సంఘాలకు ఏమాత్రం కూడా పౌరుషాలు రాలా, ఏమాత్రం కూడా మనోభావాలు దెబ్బతినలే. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఏదైనా ఒక మాట పోలీసు వ్యవస్థ సరిగా వాళ్ళకున్నటువంటి పరిధుల ప్రకారము పనిచేయట్లేదు అని అంటే చాలు వాళ్ళ మనోభావాలు దెబ్బతినిపోయేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పద్దాకులు బట్టలు ఊడదీస్తా బట్టలు ఊడదీస్తా అని మాట్లాడుతా అంటే పాపం ఈ పోలీసు సంఘాలకు ఏమాత్రం కూడా సీమ గుట్టినట్టుగా కూడా లేదు. సరే, వాళ్లకు ఏమి ఉన్నాయో మనకైతే తెలియదు. కానీ జగనన్న నాకు తెలియక అడుగుతా, అసలు ఈ మొగోళ్ళ బట్టలు ఊడదీసి చూసే ఈ ఫ్యాంటసీ ఏంది నీకు? నాకేం అర్థం కావట్లే. ఏంటికి పద్దాకులు బట్టలు ఊడదీచ్చా బట్టలు ఊడదీచ్చా బట్టలు ఊడదీచ్చా ఎందుకట్లా? సరే, ఏదో నువ్వు ముచ్చట పడతాండవు, ఏందో చేసుకుందువులే కానీ, కాకపోతే ఆ చెప్పేదన్నా కానీ కొంచెం జనాలు భయపడేటట్లు చెప్పు. నువ్వు చెప్తా అంటే జనాలు నీలో ఒక బ్రహ్మానందంని చూస్తున్నారు, ఒక సునీల్ని చూస్తున్నారు, ఒక కిరాకార్పిని చూస్తున్నారు, ఒక జబర్దస్త్ యాక్టర్లను చూస్తున్నారు, ఒక జబర్దస్త్ రోజాని చూస్తున్నారే తప్ప నీలో జగన్మోహన్ రెడ్డిని చూడడంలే. ఎందుకంటే లాస్ట్ 5 సంవత్సరాలు నువ్వు ఒక పెద్ద జోకర్ మాదిరిగా అయిపోయినావు జనాలకు. నీ ఫేస్లో ఇప్పుడు జనాలకి ఎవరికి భయం కనిపించట్లా, నీ ఫేస్లో ఇప్పుడు జనాలకి ఎవరికి రౌద్రం కనిపించట్లా, నిన్ను చూచే నవ్వొచ్చాంది జనాలకు. కాబట్టి ఇంక నుంచి ప్రాక్టీస్ చేయి. ఆ మొగంలో ఆ బేలతనం కనపడుతుంది, ఆ మొగంలో ఆ మేకపోతు గాంభీర్యం కనపడుతుంది, నీ మొగంలో ధైర్యం కనిపించట్లా, భయం కనపడుతుంది. ఎప్పుడు నా బెయిలు రద్దు అయిపోతాదో, ఎప్పుడు నన్ను మళ్ళా జైలుకు పంపించారనే భయమే కనపడుతుంది తప్ప నువ్వు ఇంతగా ఇప్పుడు చెప్తివే బట్టలు ఉడదీచ్చా బట్టలు ఉడదీచ్చా అని అంత మసాలా అయితే కనిపించట్లే. నేలకు మీద నుంచి మాట బయటకు వచ్చిందే తప్ప గుండెల్లో నుంచి వచ్చే అయితే మాట వచ్చినట్టు కనిపించడంలే అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు నీ పార్టీ కార్యకర్తలతో సహా గుసగుసలాడుకుంటా ఉండేటటువంటి పరిస్థితి. సరే, నీకు ఇంకొక మాట కూడా చెప్తా. నువ్వు ఇంత బహిరంగంగా పోలీసుల బట్టలు ఉడదీచ్చా బట్టలు ఉడదీచ్చా అని మాట్లాడుతీవి. మీ చిన్నాయన చంపేసిరి, మీ చిన్నాయన చచ్చిపోయి 6 ఏళ్ళు అవుతుంది. మీ చిన్నాయన్ను చంపేసిన వాళ్ళను ఎత్తుకొని పోయి జైల్లో వేసి వాళ్లకు శిక్ష వేయించండి అని చెప్పేసి పోలీసు వాళ్ళని అడగచ్చుగా. నువ్వు శిక్ష వేయించకపోతే మీ బట్టలు ఉడదీసి నిలబెడతా రోడ్డు మీద అని పోలీసు వాళ్ళని హెచ్చరించి నింటే ఈ పాటికి మీ చిన్నాయన్ని చంపేసిన ఆ నిందితులంతా జైల్లో శిక్షలు అనుభవించేటోళ్ళుగా. అప్పుడు మాత్రం నీకు పోలీసు వాళ్ళ బట్టలు ఊడదీయాలని అనిపించలే. సరే పోనీ, ఎయిర్పోర్ట్లో నీ మీద ఆ కోడికత్తి సీనుగాడు కోడికత్తితో పొడిచినాడు. ఆ కేసు కూడా ఎన్ఐఏ కోర్టులో ఉంది. ఆ కోర్టు ముందుకు పోయి నా కోడికత్తి కేసును తొందరగా తేల్చరా, తేల్చకపోతే మీ బట్టలు ఉడదీసి నిలబెడతా రోడ్డు మీద అని అడక్కపోతివే. ఆ మాత్రం అడిగేసి నింటే ఆ సీనుగాడు మళ్ళీ జైలు కన్నా పోయేటోడు, లేకపోతే నువ్వన్నా జైలు కన్నా పోయేటోనివి, రెండిట్లో ఏదో ఒకటి జరిగేది. ఆ పొద్దు మాత్రం నోరు రాకపోయే. సరే అది పక్కన పెడదాం, అంతకంటే ముందే 16 నెలలు జైల్లో ఉండొచ్చివి. ఏంటికి ఉండొచ్చివి? అవినీతి కేసులు దాదాపు 43-46 వేల కోట్ల రూపాయల అవినీతి కేసుల్లో 16 నెలలు రిమాండ్ ఖైదీగా ఉండొచ్చివి. ఆడికి పోయి నాంపల్లిలోకి సిబిఐ కోర్టు ఉంటుంది, ఆడ పోయి తొడగొట్టి నా అవినీతి కేసులు నా కింద ఆల్రెడీ 38 కేసులు ఉన్నాయి, 11 ఛార్జ్షీట్లు ఉన్నాయి, వాటన్నిటిని తొందరగా తేలుచ్చారా తేల్చరా, లేకపోతే కానీ మీ బట్టలు ఉడదీసి నిలబెడతా రోడ్డు మీద అని చెప్పి నింటే జనాలు కూడా రొంత దాన్ని కన్సిడర్ చేసేవాళ్ళేమో. శుక్రవారం నా పొద్దు కోర్టుకు బొమ్మంటే పోవు, ఆ ఎన్ఐఏ కోర్టుకు బొమ్మంటే పోవు, ఈ చిన్నాయన మర్డర్ కేసులో ఉండే వాళ్ళను పట్టించుకోయా అంటే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎలగబెడితివి, కానీ వాళ్ళనైతే దిగ్గులికితివి. ఇంకా ఏం చేసినావు అని చెప్పేసి నువ్వు ఇట్లాంటి బ్రహ్మానందం డైలాగులు కొడితే ఇనేదేవుడు నమ్మేదేవుడు, ఇంకా పైపెచ్చి నిన్ను చూస్తా అంటే నవ్వు వచ్చింది జనాలకు. కాబట్టి జగనన్న నువ్వు ఇట్లాంటి కామెడీ షోలు మాత్రం చేయమాకు రోడ్ల మీదకి వచ్చి. ఎందుకంటే మాకు ఆల్రెడీ గత 5 సంవత్సరాలు నీ కామెడీ పరిపాలన చూసి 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 అప్పుడు నవ్వడం మొదలుపెట్టింది, ఇప్పటికీ ఇంకా పొత్తి కడుపులో నొప్పి తగ్గలే. ఇంకా నువ్వు వచ్చి కామెడీ షోలు చేస్తే చూసేంత ఓపిక తీరిక మాకైతే లేదు. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.